గొల్ల కుర్మ యాదవ బంధువుల ఆధ్వర్యంలో sangareddy పట్టణం ఐబీ వద్ద జరిగిన sadar సమ్మేళనం అంగరంగ వైభవంగా జరిగింది. వేలాది మంది పాల్గొన్న sadar ఉత్సవంలో లైటింగ్ అదిరిపోయింది. ఈ కార్యక్రమంలో Telangana Congress committee working president Jaggareddy, Congress party assembly convener Julakanti Anjaneyulu, Sadar ఉత్సవ కమిటీ అధ్యక్షులు ప్రదీప్ యాదవ్, sadar ఉత్సవ కమిటీ సభ్యులు శ్రీశైలం, బాలు, మహేష్, నాగరాజ్ తదితరులు పాల్గొన్నారు. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
నల్లవాడే గొల్లవాడే అమ్మమ్మో అల్లరి పిల్లగాడే, నల్లవాడే గొల్లవాడే అమ్మమ్మో అల్లరి పిల్లగాడే, యాదవోడే మాధవోడే Radha
D J Ganesh Yadav,
D J Sanju Smiley,
మనసునే కొల్లగొట్టినాడే, యాదవోడే మాధవోడే రాధ మనసునే కొల్లగొట్టినాడే.
D J Sanju Smiley,
D J Ganesh Yadav,
దశావతారాల్లోన ఎనిమిదవ రూపమంట, దేవకి వసుదేవులకు అష్టమ సంతానమంట, లోక కళ్యాణార్థము తల్లిదండ్రుల నెడబాసి యదుకుల వంశీయుడైన నందా గోపాలునింట యశోదానందనుడిగా బాల్యాన్ని గడిపినంట. నల్లవాడే గొల్లవాడే అమ్మమ్మో అల్లరి పిల్లగాడే, నల్లవాడే గొల్లవాడే అమ్మమ్మో అల్లరి పిల్లగాడే.
D J Ganesh Yadav.
D J Sanju Smiley.
చిన్ననాటి నుండే తండ్రి చిత్రాలెన్న చూపెనంట, తాటకి నీ తుంచెనంట, కాళియను అణిచెనంట, మన్ను తిన్న నోటిలోనే సృష్టినంత చూపెనంట. చిట్కనేలు మీద స్వామి గోవర్ధన గిరిని ఎత్తి గోకులాన్ని జడివాన నుండి రక్షించెనంట. నల్లవాడే గొల్లవాడే అమ్మమ్మో అల్లరి పిల్లగాడే, నల్లవాడే గొల్లవాడే అమ్మమ్మో అల్లరి పిల్లగాడే.